డిఆర్ న్యూస్ కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం పట్టణంలో టైలర్స్ డే ఘనంగా నిర్వహించారు. ప్రపంచ దర్జీ దినోత్సవం సందర్భంగా రామచంద్రపురం టౌన్ హాల్ నందు టైలర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గుబ్బల సత్తిబాబు ఆధ్వర్యంలో విలియమ్స్ హో చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముఖ్య కూడలిలలో నివాళులర్పించి రాజగోపాల్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. సాగర్ టైలర్ మరియు ఇతర పెద్దలు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది కుటుంబీకులకు కుట్టు మిషన్ ద్వారా ఉపాధి కల్పించిన ఘనత విలియమ్స్ హోకు దక్కుతుంది అన్నారు. స్త్రీ అయినా పురుషుడైన విలువైన వలువలు ఆయా వ్యక్తుల శరీర ఆకృతికి అనుగుణంగా టైలర్ ఎంతో చాకచక్యంగా నైపుణ్యంతో వస్త్రాలు కుట్టడం ద్వారా ఆ వస్త్రధారణ వలన వ్యక్తుల ఘనత పెరుగుతుందని అన్నారు. ఎంత విలువైన వస్త్రమైనప్పటికీ సరైన కొలతలతో కుట్టిన వస్త్రం మనిషి అందాన్ని ఇనుముడింప చేస్తుందని అన్నారు. ప్రతి ఏటా రామచంద్రపురంలో టైలర్స్ డే ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ సోమన్న, మాజీ అధ్యక్షులు ఎండమూరి చంద్రశేఖర్, సీనియర్ టైలర్ సాధురావు, ఎండమూరి శ్రీనివాస్, వెంప అర్జునరావు, ఇతర కార్యవర్గ సభ్యులు, టైలర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుట్టుమిషన్లు రిపేరు చేసే మండా రామారావు, శ్రీమతి జానకి దంపతులను ఘనంగా సన్మానించారు.
ఫలసిత్యర్థేన యజమానస్య రాజముఖే రాజద్వారే దిగ్విజయా భవిష్యత్తేన మనోవాంఛాఫలసిత్యర్థేన సన్మాన సమయేన ప్రార్థన నమస్కారాం సమర్పయామి. ఓం దక్షిణ్యోమయ ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష స్వతేంద్రియ ఆయుష్యేంద్రియ.
రెండు చేతులతో పట్టుకుని, రెండు చేతులతో పట్టుకుని. స్మైల్ ఉండాలి, స్మైల్.
గావస్త్వం బౌషయత్మాసనో మృడాతి దృశే ఉద్భుద్భుత్స్వ దృశ్యే నమస్తా పూర్తే సగం సృజే.
అది కూడా చేయండి. అందరూ కూడా రాము గారికి ఎవరైనా దండని సన్మానం చేయాలనుకుంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
హలో, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆశ. చాలా మంది మాకు చాలా వరకు ఇక్కడ వరకు సపోర్ట్ చేశారు. మా వారు చేయలేని పరిస్థితిలో కూడా విసుక్కున్నా మీరెవరూ బాధపడకుండా మళ్ళీ మళ్ళీ మాకు మిషన్స్ తీసుకొచ్చి మా పిల్లలు ఈ రోజులో ఈ టైంలో ఇలా ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసి ఉద్యోగాలు చేస్తున్నారంటే అదంతా మీ అందరి ఆశీస్సుల వల్లే. ఎప్పుడో ఒకప్పుడు సోనీ టైలర్ గారి దగ్గరికి నేను అంటే తొంభై ఎనిమిది అనుకుంటాను, నైంటీ ఎయిట్లో అమ్మ మిషన్ అర్ధరాత్రి ఆగిపోయింది తల్లి అన్నప్పుడు ఏం లేదు చిన్న చక్రం దగ్గర తిరగట్లేదు, తెల్లవారి బట్టలు ఇవ్వాలన్నారు. ఆయన అయితే పడుకున్నారు అన్నయ్య, నేను వచ్చి చేయను అంటే నీకేం భయం లేదు తల్లి అని ఆ రోజు సోనీ అన్నయ్య నన్ను ఎంకరేజ్ చేశారు. నేను వెళ్ళినప్పుడు టైలర్స్ అందరినీ ఒకసారి పక్కకు తప్పుకోమని నేను చేసి ఇచ్చిన తర్వాత నా చేతిలో డబ్బులు పెట్టడమే కాకుండా నన్ను ఆశీర్వదించి ఇంకా నువ్వు పైకి వస్తావు అని చెప్పి నన్ను సోనీ అన్నయ్య నైంటీ ఎయిట్లో అప్పుడు నన్ను మా ఇంటికి దేబెట్టారు. ఆయన గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ నేను మర్చిపోను. అలా ఎంతో మంది తమ్ముళ్ళు అన్నయ్యలు అందరూ మాకు సపోర్ట్ చేశారు. రాత్రి లేదు పగలు లేదు, ఆయన చేయకుండా విసుక్కున్న రోజులు కూడా ఉన్నాయి, నేను కాదన్ను. అయినా కూడా మీరు ఎవరు బాధపడకుండా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉన్నారు. ఈ రోజు మా పిల్లలు ఇలా ఉన్నారు, మేము ఇలా ఉన్నాము అంటే అదంతా మీ అందరి దయ వల్లే, మీ సపోర్ట్ కారణంగానే ఇక్కడ వరకు వచ్చిందని అనుకుంటున్నాను. మా మామగారు తెల్లవారుజామునే ఎవరికి తెలియకుండా రిక్షాలో వచ్చి ఇలా చేస్తే బాగుంటుంది తల్లి, ఇలా చేస్తే బాగుంటుందని నాకు కొన్ని మెలకువలు కూడా చెప్పారు అప్పట్లో ఆయన. అది నేను ఇప్పటి వరకు మర్చిపోలేదు. పైన నా మామ అత్తగారులు కారణం. రెండోది గురువులైన సాగర్ టైలర్ గారు, చెల్లూరు టైలర్ గారు అందరూ సపోర్ట్, చుట్టుపక్కల ఉన్న ఊర్లో అన్ని టైలర్స్కి అన్నదమ్ములందరికీ నా శిరసు ఉంచి మరీ మరీ నమస్కారాలు కోరుకుంటున్నాను.
ఆనందంతో ప్రవళిస్తుందని మేము నమ్ముతూ మా టైలర్స్ అందరి తరపుని వాళ్ళకి మా కృతజ్ఞతలు, మా దీవెనలు ఎప్పుడూ ఉంటాయని మనసారా వాళ్ళు ఆశీర్వదిస్తూ, పెద్దవాడిగా మా టైలర్స్ పెద్దవాళ్ళందరూ కూడా చిన్నవాళ్ళు టైలర్స్ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని కోరుతూ ఇక్కడితోటి ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది. నెక్స్ట్
తరపున మా కమిటీ ప్రెసిడెంట్ గారు మరి దుబ్బల సత్యబాబు గారి ఆధ్వర్యంలో చక్కనైనటువంటి సన్మాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వారు పూజ్యులు గౌరవనీయులైనటువంటి కుక్కల తాతబ్బాయి గారికి వారి శిష్యులు మరి దుబ్బల సత్యబాబు గారు మా శాలువాతో సత్కరిస్తున్నారు.
మరణించాలనే భావిస్తున్నాను తండ్రి. నేను భవానీ చేసిన నేను మరణించాలని భావిస్తున్నాను. నేను ఆ పరమేశ్వరుడు నాకు ఎలాగ చేశాడో తెలియదు. ఆ పరమేశ్వరుడు ఎలా ఉంటుందో నాకేం తెలియదు. జై జై భవాని, జై దుర్గా భవాని, జై జై భవాని, అమ్మ భవాని దీక్ష, జై దుర్గా భవానీకి జై, జై దుర్గా భవానీకి జై, జై దుర్గా భవానీకి జై.
టైలర్స్ డే విలియన్ హోమ్ గారు మిషన్ కనిపెట్టడం వల్ల అందరూ అందరూ మనస్ఫూర్తిగా భోజనాలు చేసి వర్కులు చేసుకుంటున్నాము. అయితే మాకు గవర్నమెంట్ నుంచి ఏ సహకారం కూడా లేదు. గత పదిహేను సంవత్సరాల క్రితం మాకు ఒక సొసైటీ ఏర్పడింది, సొసైటీ ఏర్పడుతుంది అని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇది సొసైటీలో పెట్టి ఈ టైలర్స్ అందరూ కూడా ఒక కమిటీ, ఒక సొసైటీలోని చేర్చాలని ఆ రోజున పట్టణ నాయకులు, పట్టణ పెద్దలందరూ కూడా ఇది ఒక నిర్ణయం చేసుకున్నారు. మహానుభావుడు రాజశేఖర రెడ్డి చనిపోయాక ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఈ రోజుని అణగారిపోతుంది టైలరింగ్. ఇది రాను రాను టైలరింగ్ వెళ్ళాలన్నా, టైలరింగ్ చేయాలన్నా మాకు సేవ ఇచ్చేవాడు ఎవరు లేరు. గవర్నమెంట్ తరపు నుంచి మాకు ఏదైనా సహకారం జరగాలి, గవర్నమెంట్ నుంచి మాకు ఆదాయం ఏదైనా కల్పించాలని గవర్నమెంట్కి విన్నపం చేసుకుంటూ ఈ టైలర్స్ డేకి ఆయన మా గవర్నమెంట్ ఒక సహకారం అందించాలని, అలాగే మాకు సొసైటీలని ఒక ప్రాధాన్యత కల్పించాలని కోరుకుంటున్నాం.